రాజకీయాలు చేయడం చంద్రబాబు అండ్ కోకు చాలా సర్వసాధారణమైంది విషయం ఏమని మాజీ మంత్రి గుంటూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు అంబటి రాంబాబు అన్నారు తిరుమల అన్న ప్రసాదంపై తాను చేసిన కామెంట్లను ఎల్లో మీడియా ప్రచురించడంపై ఆయన తాజాగా స్పందించారు టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు ఓ బ్రోకర్ దేవుడితో రాజకీయాలు చేయడం వాళ్లకు బాగా అలవాటు అందుకే చంద్రబాబు నాయుడు లడ్డు ప్రసాదంతో రాజకీయం చేశాడు ఇప్పుడు నా వ్యాఖ్యలతో బిఆర్ నాయుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాజకీయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు దేవుడితో రాజకీయాలు చేస్తాడు కాబట్టి ఒక్కసారి అలిపిరిలో ల్యాండ్ మెయిన్ పెళ్లింది అని అంబటి అన్నారు మీరు పొందాలని నేను ఉదయపూర్వ కోరుకుంటున్నాను నమస్తే ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తిరిగి గుంటూరు వస్తున్నాను బంధువులు మిత్రులతో కలిసి నమస్తే ఈరోజు అన్న ప్రసాదశాలకు వెళ్ళాం అక్కడే భోజనం కూడా చేశాం అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం చాలా అద్భుతమైన భోజనం అది చాలా రుచికరమైనటువంటి భోజనం ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు హైజనిక్గా ఉంది భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం తిని చాలా తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు రోజుకి కనీసం అంటే కనీసం తొంభై వేల మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు సరే ఇంకా కొన్ని సందర్భాల్లో ప్రత్యేకమైన సందర్భాల్లో బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో ఒక లక్ష ముప్పై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు కూడా భక్తులు చేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తుంటారు రుచికరంగా పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు దీనికి దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు చందాల రూపంలో ట్రస్ట్కి ఇస్తున్నారు నాకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇవాళ అక్కడ ఎక్యుములేట్ అయ్యింది దాని వడ్డీతోనే వీళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టేటటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది అని తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయాను ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకోకుండా తృప్తికరమైనటువంటి భోజనాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో జరుగుతుందంటే ఇది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను ప్రపంచంలో చాలా అరుదుగా మాత్రమే ఇలాంటి గొప్ప విషయాలు జరుగుతాయి అది వెంకటేశ్వర స్వామి మహత్యం వల్ల నుండి ఆయన ఆశీస్సుల వల్ల నుండి ఇలా జరుగుతూ ఉంది నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్న భోజనానికి ఉదయం బ్రేక్ఫాస్ట్ సాయంత్రం దాకా కూడా కంటిన్యూస్గా బ్రేక్ఫాస్ట్ లంచ్ సాయంత్రం దాకా కూడా భోజనాలు పెడుతూ ఉంటారు అవకాశం ఉంటే వెళ్ళి ఫోన్ చేసి తృప్తిగా సంతోషం